రాజమహేంద్రవరం రూరల్ కాతేరు శివారు సీతారామ అగ్రహారంలోని కళ్యాణ కార్తికేయ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర పంచాశ్రీ పావన సమేత శ్రీమద్ అభీష్ట గణపతి పంచాయతన దేవాలయంలో నిత్య భగవద్గీత పారాయణంలో భాగంగా ఈరోజు తొమ్మిదవ అధ్యాయం పారాయణం చేయడం అనేది జరిగింది. సర్వేభ్యః శ్రీకృష్ణ పరబ్రహ్మానుగ్రహ సిద్ధిరస్తు. సావధానా భవంతు సర్వైః.
లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. అథ భగవద్గీత నవమోధ్యాయః. రాజవిద్య రాజగుహ్యయోగః. శ్రీ భగవానువాచ. ఇదం తు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞాన సహితం యజ్ఞాత్వా మోక్ష్యసే శుభాత్. ఓ అర్జున, నీవు దోష దృష్టి లేని భక్తుడవు కనుక నీకు పరమగోప్యమైన విజ్ఞాన సహిత జ్ఞానమును మరలా విశదముగా చెప్పుతున్నాను. దీనిని తెలుసుకొని నీవు ఈ దుఃఖరూప సంసార సాగరము నుండి విముక్తుడవు కాగలవు. రాజవిద్యా రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మ్యం సుసుఖం కర్తుమవ్యయం. ఈ విజ్ఞాన సహిత జ్ఞానము అన్ని విద్యలకును తలమానికము, సమస్త గోప్య విషయములకును శిరోభూషణము, అతి పవిత్రము, ఉత్తమోత్తమము, ప్రత్యక్ష ఫలదాయకము, ధర్మయుక్తము, సాధన చేయుటకు మిక్కిలి సుగమము, శాశ్వతము. అశ్రద్ధధానా పురుష ధర్మస్యాస్య పరంతప అప్రాప్య మాం నివర్తంతే మృత్యు సంసారవర్త్మని. ఓ పరంతప, ఈ ధర్మ మార్గమునందు విశ్వాసము లేని పురుషులు నన్ను పొందజాలరు కనుక వారు మృత్యురూప సంసార చక్రమును పరిభ్రమించుచూ ఉందురు. మయా తతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా మత్స్థాని సర్వభూతాని నచాహం తేష్వవస్థితః. నిరాకార పరబ్రహ్మనైన నా చేతనే ఈ జగత్తంతయును జలముతో మంచు వలె పరిపూర్ణమై ఉన్నది. ప్రాణులన్నీయును నా సంకల్పమును ఆధారముగా కలిగి నాయందే అంతర్గతములై ఉన్నది. కానీ వాస్తవముగా నేను వాటి యందు స్థితుడను కాను. నచ మత్స్థాని భూతాని పశ్య మే యోగమైశ్వరం భూతభృన్న చ భూతస్థః మమాత్మా భూతభావనః.
ఈ ప్రాణులన్నీయును నాలో స్థిరముగా లేవు. ఈశ్వరీయమైన నా యోగశక్తిని చూడు. ఈ భూతములన్నింటినీ సృష్టించున్నది పోషించున్నది నేనే అయినను యథార్థముగా నా ఆత్మ వాటి యందు స్థితమై ఉండదు. యథాకాశ స్థితో నిత్యం వాయు సర్వత్ర గో మహాన్ తథా సర్వాణి భూతాని మత్స్థానీత్యుపధారయ. ఆకాశము నుండి ఉత్పన్నమై సర్వత్రా సంచరించుతున్న విస్తృతమైన వాయువు సర్వదా ఆకాశమునందే స్థితమయ్యుండును. అట్లే నా సంకల్పము ద్వారా ఉత్పన్నమైన భూతములు అన్నీను నాయందే స్థితమయ్యుండును. సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం కల్పక్షయే పునస్తాని కల్పాదౌ విసృజామ్యహం. ఓ కౌంతేయ, కల్పాంతమునందు భూతములన్నీను నా ప్రకృతినే చేరును, అనగా ప్రకృతిలో లీనమగును. కల్పాది యందు నేను మరలా వాటిని సృష్టించుతున్నాను. ప్రకృతిం స్వామవష్టభ్య విసృజామి పునః పునః భూతగ్రామమిమం కృత్స్నం అవశం ప్రకృతేర్వశాత్. తమ తమ స్వభావ వశమున పరంత పరతంత్రమయ్యున్న భూత సముదాయమును నా ప్రకృతిని ఆశ్రయించి మాటి మాటికి వాటి కర్మానుసారము సృష్టించుతున్నాను. నచ మాం తాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ ఉదాసీనవదాసీనం అసక్తం తేషు కర్మసు. ఓ అర్జున, ఆ సృష్టి ఆది కర్మల యందు ఆసక్తి రహితుడనై ఉదాసీనుని వలె ఉన్న నన్ను ఆ కర్మలు బంధింపజాలవు. మయాధ్యక్షేణ ప్రకృతి సూయతే సచరాచరం హేతునానేన కౌంతేయ జగద్విపరివర్తతే. ఓ అర్జున, అధిష్టాతనైన నా అధ్యక్షతన ప్రకృతి ఈ చరాచర జగత్తును సృష్టించుతున్నది. ఈ కారణము వలననే సంసార చక్రము పరిభ్రమించుతున్నది. అవజానంతి మాం మూఢా మానుషీం తనుమాశ్రితాః పరం భావమజానంతః మమ భూతమహేశ్వరం. నా పరమభావమును ఎరుగని మూఢులు సర్వప్రాణులకు మహేశ్వరుడును అయిన నన్ను లోక కళ్యాణమునకై అవతారమును ఎత్తిన కారణమున సామాన్య మానవునిగా భావించి తక్కువగా ఊహింతురు. మోఘాశా మోఘ కర్మాణః మోఘ జ్ఞాన విచేతస రాక్షసీమాసురీం చైవ ప్రకృతిం మోహినీం శ్రితాః. వ్యర్థములైన ఆశలచే, కర్మలచే, విపరీత జ్ఞానముచే నిక్షిప్తములైన మనస్సు గల అజ్ఞానులు రాక్షసి, ఆసురి, మోహిని స్వభావమును ఆశ్రయింతురు. మహాత్మానస్తు మాం పార్థ దైవీం ప్రకృతిమాశ్రితాః భజంత్యనన్యమనసః జ్ఞాత్వా భూతాదిమవ్యయం. ఓ పార్థ, దైవీ ప్రకృతిని ఆశ్రయించిన మహాత్ములైతే నన్ను సకల ప్రాణులకు మూల కారణములను అవ్యయునిగను తెలుసుకుని నిశ్చల మనస్కులై నిరంతరము నన్నే భజించుచుందురు. సతతం కీర్తయంతో మాం యతంతశ్చ దృఢవ్రతాః నమస్యంతశ్చ మాం భక్త్యా నిత్యయుక్తా ఉపాసతే. దృఢవ్రతులైన భక్తులు నా నామగుణములను నిరంతరము వాద్య బృందముతో కీర్తింతురు, నన్ను చేరుటకు యత్నింతురు, పదే పదే నాకు ప్రణమిల్లుదురు, సర్వదా నా ధ్యానమునందే నిమగ్నులయ్యదురు, అనన్య భక్తితో నన్ను ఉపాసించుచుందురు. జ్ఞానయజ్ఞేన చాప్యన్యే యజంతో మాముపాసతే ఏకత్వేన పృథక్త్వేన బహుధా విశ్వతో ముఖం. మరికొందరు జ్ఞానులు నిర్గుణ నిరాకార పరబ్రహ్మనైన నన్ను జ్ఞానయజ్ఞము ద్వారా అభేద భావముతో ఉపాసించుచుందురు. మరికొందరు అంతర రూపములతో ఉప్పెడి నా విరాట్ స్వరూపమును పృథక్ భావముతో ఆరాధించుచుందురు. అహం క్రతురహం యజ్ఞః స్వధాహమహమౌషధం మంత్రోహమహమేవాజ్యం అహమగ్నిరహం హుతం. నేనే క్రతువును, నేనే యజ్ఞమును, స్వధర్మయును నేనే, ఓషధులు నేనే, నేనే మంత్రమును, నేనే ఘృతము, నేనే అగ్నిని, హోమరూప క్రియను కూడా నేనే.
పితాహమస్య జగతః మాతా ధాతా పితామహః వేద్యం పవిత్రమోంకార అర్క్సామయజురేవచ. ఈ సమస్త జగత్తునకు ధాతను అనగా ధరించువాడను, అట్లే కర్మల ఫలమును ఇచ్చువాడను నేనే. తల్లియు నేనే, తండ్రియును నేనే, పవిత్రులను ఓంకారమును నేనే, అర్క్సామ యజుర్వేదములు కూడా నేనే. గతిర్భర్త ప్రభు సాక్షి నివాస శరణం సుహృత్ ప్రభవ ప్రళయ స్థానం నిధానం బీజమవ్యయం. పరమగతి అయిన పరమధామమును జగత్తును భరించి పోషించువాడను నేనే. అందరికి స్వామిని, అందరి శుభాశుభములను చూచువాడను నేనే. అందరికి నివాస స్థానమును శరణు పొందగలిగిన వాడను నేనే. ప్రత్యుపకారమును ఆశింపక హితమునర్చువాడను, అందరి ఉత్పత్తి ప్రళయములకు హేతువును, వారి స్థితి ఆధారములకు నిధానమును, శాశ్వత కారణమును కూడా నేనే. హరి ఓం తత్సత్. యదక్షరపదభ్రష్టం మాత్రా హీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవా. గతిర్భర్తా ప్రభు సాక్షి నివాస శరణం సుహృత్ ప్రభవ ప్రళయ స్థానం నిధానం బీజమవ్యయం. పరమగతి అయిన పరమధామమును జగత్తును భరించి పోషించువాడను నేనే. అందరికీ స్వామిని, అందరి శుభాశుభములను చూచువాడను నేనే. అందరికీ నివాస స్థానమును శరణు పొందదగిన వాడను నేనే. ప్రత్యుపకారమును ఆశింపక హితమునర్చువాడను, అందరి ఉత్పత్తి ప్రళయములకు హేతువును, వారి స్థితి ఆధారమును నిధానమును శాశ్వత కారణమును నేనే. తపామ్యహమహం వర్షం నిగృహ్ణామ్యుత్సృజామి చ అమృతం చైవ మృత్యుశ్చ సదసచ్చాహమర్జున. ఓ అర్జున, సూర్య రూపమున నేనే తపించుచున్నాను. సముద్రముల నుండి నీటిని గ్రహించి వర్ష రూపమున మరలా వదులుచున్నాను. అమృతమును మృత్యువును కూడా నేనే. సత్తును అనగా శాశ్వతమైన ఆత్మను, అసత్తును అనగా నశ్వరమైన సమస్త వస్తుజాలమును కూడా నేనే. త్రైవిద్యామాం సోమపాః పూతపాప యజ్ఞైరిష్ట్వా స్వర్గతిం ప్రార్థయంతే తే భోగానామాసాద్య సురేంద్రలోకం అశ్నంతి దివ్యాన్ దివి దేవ భోగాన్. అర్ఘ్యజుస్సామవేదములచే ప్రోక్తములైన సకామ కర్మలను చేయువారు, సోమరసపానము చేయువారు పాపరహితులై యజ్ఞముల ద్వారా నన్ను సేవించి స్వర్గప్రాప్తిని కోరుకొనుచుందురు. అట్టి పురుషులు తమ పుణ్యఫల రూపమైన స్వర్గలోకమును పొందుదురు. అచ్చటి దేవతల దివ్య భోగములను అనుభవించెదరు. తేతం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి ఏవం త్రయీ ధర్మమనుప్రపన్న గతాగతం కామకామాలభంతే. ఆ విశాల స్వర్గమునందు భోగములను అనుభవించి పుణ్యములు క్షీణించిన మరలా మర్త్యలోకమున ప్రవేశింతురు. ఈ విధముగా స్వర్గప్రాప్తి సాధనములైన వేదత్రయ విహిత సకామ కర్మలను ఆశ్రయించువారు భోగములను ఆశించుతూ స్వర్గ మర్త్య లోకముల మధ్య రాకపోకలు సాగించుచుందురు. అనగా పుణ్య ప్రభావము చే స్వర్గమునను, పాప ప్రభావము చే నరకమునను, అలాగే సమప్రభావము చే మర్త్యలోకమునకు వచ్చుచుందురు. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. పరమేశ్వరుడైన నన్నే నిరంతరము అనన్య భక్తితో చింతన చేయుచు నిష్కామ భావముతో సేవించు వారి యోగక్షేమలను నే వహించుచున్నాను. ఏప్యన్యస్య దేవతా భక్తా యజంతే శ్రద్ధయాన్వితాః తేపి మామేవ కౌంతేయ యజంత్య విధిపూర్వకం. ఓ అర్జున, శ్రద్ధాన్వితులైన సకామ భక్తులు ఇతర దేవతలను పూజించినప్పటికీ వారు నన్ను పూజించినట్లే, కానీ వారి పూజలు అవిధిపూర్వకములైనవి, అనగా అజ్ఞానముతో కూడినవి. అహం హి సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభురేవ చ నతు మాభిమానంతి నతు మామభిజానంతి తత్వేనాతశ్చవంతి తే.
సకల యజ్ఞములకును భోక్తను స్వామిని కూడా నేనే. వారు నా పరమేశ్వర తత్వమును ఎరుగరు. కావున పతనమగుదురు, అనగా పునర్జన్మను పొందుచూ ఉందురు. యాంతి దేవవ్రతా దేవాన్ పితృన్ యాంతి పితృవ్రతాః భూతాని యాంతి భూతేజ్యా యాంతి మద్యాజినోపి మాం. దేవతలను పూజించువారు దేవలోకములను చేరుదురు, పితరులను సేవించువారు పితృలోకములకు వెళ్ళుదురు, భూత ప్రేతములను అర్చించువారు భూత ప్రేత రూపములను పొందుదురు. నన్ను ఆరాధించు భక్తులు నన్నే పొందుదురు. అట్టి నా భక్తులకు పునర్జన్మ ఉండదు. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అశ్నామి ప్రయతాత్మనః. నిర్మల బుద్ధితో నిష్కామ భావముతో పరమభక్తునిచే సమర్పించబడిన పత్రము గాని పుష్పము గాని ఫలము గాని జలము గాని నేను ప్రత్యక్షముగా ప్రీతితో స్వీకరించెదను. యత్కరోషి యదశ్నాసి యజ్జుహోషి దదాసి యత్ యత్తపస్యసి కౌంతేయ యత్కురుష్వ మదర్పణం. ఓ కౌంతేయ, నీవు ఆచరించు కర్మను, భుజించు ఆహారమును, హోమము చేయు హవ్యమును, అర్పించు దానమును, ఆచరించు తపస్సును నాకే సమర్పించుము. శుభాశుభ ఫలైరేవం మోక్ష్యసే కర్మ బంధనైః సన్యాసయోగయుక్తాత్మా విముక్తో మాముపైష్యసి. ఈ విధముగా సన్యాస యోగమునందు స్థిరచిత్తుడవై, అనగా సమస్త కర్మలను భగవంతుడైన నాకే సమర్పించి శుభాశుభ ఫలరూప కర్మ బంధముల నుండి విముక్తుడవయ్యదవు. పిదప నన్నే చేరగలవు. సమోహం సర్వభూతేషు నమే ద్వేష్యోస్తి న ప్రియః ఏ భజంతి తు మాం భక్త్యా మయి తే తేషు చాప్యహం. నేను సకల భూతముల యందును సమభావముతో వ్యాపించి యుందును. నాకు అప్రియుడు గాని ప్రియుడు గాని ఎవ్వరునూ లేరు. కాని నన్ను భక్తితో భజించువారు నాయందే యుందురు. నేనును వారి యందు ప్రత్యక్షముగా ఉందును. అపి చేత్ సుదురాచారః భజతే మామనన్యభాక్ సాధురేవ సమంతవ్యః సమ్యగ్వ్యవసితో హి సః.
మిక్కిలి దురాచారుడనైన అనన్య భక్తితో నన్ను భజించినచో అతనిని సత్పురుషునిగానే భావింపదగును. ఏలననగా యథార్థముగా అతడు నిశ్చయ బుద్ధి కలవాడు, అనగా పరమాత్మను సేవించుటతో సమానమైనది మరి ఒకటి లేదు అని గట్టిగా నిశ్చయించుకునినవాడు. క్షిప్రం భవతి ధర్మాత్మా శశ్వచ్ఛాంతిం నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి నమే భక్తః ప్రణశ్యతి. ఓ కౌంతేయ, శీఘ్రముగా ధర్మాత్ముడైన వాడు శాశ్వతమైన పరమశాంతిని పొందును. నా భక్తుడెన్నడూనూ నష్టమునకు గురికాడు అను విషయమును నిశ్చయముగా తెలుసుకొనుము. మాం హి పార్థవ్యపాశ్రిత్య ఏపి స్యుః పాపయోనయః స్త్రియో వైశ్యాస్తథా శూద్రాః తేపి యాంతి పరాం గతిం. ఓ అర్జున, స్త్రీ వైశ్య శూద్రులను అట్లే చండాలాది పాపయోనులను నన్నే శరణు పొంది పరమగతిని పొందుచున్నారు. కిం పునర్బ్రాహ్మణాః పుణ్యా భక్తా రాజర్షయస్తథా అనిత్యమసుఖం లోకం ఇమం ప్రాప్య భజస్వ మాం. ఒక పుణ్యాత్ములైన బ్రాహ్మణులను, రాజర్షులను, భక్తులను నన్ను శరణు పొందినచో వారు పరమపదమును చేరుదురని చెప్పవలసిన పని లేనే లేదు. ఈ మానవ శరీరము క్షణభంగురము, సుఖరహితము అయినను దుర్లభము కనుక దీనిని పొంది నిరంతరము నన్నే భజింపుము. మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్త్యైవం ఆత్మానం మత్పరాయణః. నాయందే నీ మనస్సును లగ్నము చేయుము, నా భక్తుడవు కమ్ము, నన్నే పూజింపుము, నాకే నమస్కరింపుము. ఈ విధముగా ఆత్మను నాయందే నిలిపి మత్పరాయణుడవైనచో నీవు నన్నే పొందగలవు. హరి ఓం తత్సత్ ఇది శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే రాజవిద్యా రాజగుహ్యయోగో నామ నవమోధ్యాయః. అథ శ్రీమద్భగవద్గీతా మహాత్మ్యం. గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠేత్ ప్రయతః పుమాన్ విష్ణోః పరమవాప్నోతి భయశోకాదివర్జితః. గీతాధ్యయనశీలస్య ప్రాణాయామపరస్య చ నైవ సంతి హి పాపాని పూర్వజన్మ కృతాని చ. మల నిర్మోచనం పుంసాం జలస్నానం దినే దినే సకృద్గీతాంభసి స్నానం సంసారమలనాశనం. గీతా సుగీతా కర్తవ్యా కిమన్యై శాస్త్రవిస్తరైః యా స్వయం పద్మనాభస్య ముఖపద్మాద్వినిసృతా. భారతామృతపర్వస్వం విష్ణోర్వక్త్రాద్వినిసృతం గీతా గంగోదకం పీత్వా పునర్జన్మ న విద్యతే. సర్వోపనిషదో గావః దోగ్ధా గోపాలనందనః పార్థో వత్సః సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. ఏకం శాస్త్రం దేవకీ పుత్ర గీతం ఏకో దేవో దేవకీ పుత్ర ఏవ ఏకో మంత్రస్తస్య నామాని యాని కర్మాప్యేకం తస్య దేవస్య సేవా.
హరి ఓం తత్సత్. యదక్షరపదభ్రష్టం మాత్ర హీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమేతాం దేవనారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశమస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు, లోకాః సమస్తాః సుఖినో భవంతు. అస్మిన్ దేశే గోబ్రాహ్మణ సమృద్ధిరస్తు, సమస్త సన్మంగళాని సంతు. సర్వే జనాః సుజనో భూత్వా సుఖినో భవంతు. సర్వేభ్యః కళ్యాణకార్తికేయ సుబ్రహ్మణ్యేశ్వర పంచాస్య పావన సమేత శ్రీమదభీష్ట గణపతి పంచాయతనమూర్తి అనుగ్రహ సిద్ధి ద్వారా శీఘ్రమేవ చింతిత సన్మనోవాంఛా ఫల సిద్ధిరస్తు.